Hi andi, నమస్తే, welcome back to Devi vlogs. ఈరోజు మన వీడియోలో కమ్మని రుచితో చాలా సింపుల్గా చేసుకునే ఎగ్ ఫ్రైను చూపించబోతున్నా. ఎక్కువ మసాలాలు వాడకుండా రుచిగా చేసుకుంటే కడుపు నిండా తినేయచ్చు కదా.
నేను ఐదు గుడ్లను తీసుకుంటున్నాను, కావాలంటే మీరు ఎక్స్ట్రా తీసుకోండి. మీడియం సైజు ఉల్లిపాయలు మూడు తీసుకుంటున్నాను.
ఈ ఉల్లిపాయలను వీలైనంత సన్నగా తరిగి పక్కనుంచుకోండి. గుడ్లు బాగా ఉడికిన తర్వాత చల్లారినాక పైపొట్టు తీసేసుకోండి. ఈ విధంగా ఒలిచిన గుడ్లను వీడియోలో చూపిస్తున్న విధంగా లోపల ఎల్లో పార్ట్ కట్ అవ్వకుండా పైనుండే వైట్ పార్ట్ని కట్ చేసుకోండి. ఒక గుడ్డుని నాలుగైదు పీసుల్లాగా కట్ చేసుకోండి. ఇదే విధంగా అన్ని గుడ్లను కట్ చేసి పక్కన పెట్టుకుందాం.
ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి.
ఉల్లిపాయ మెత్తబడుతుంది చూడండి. ఈ టైంలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోండి. ఈ egg fry స్పైసీగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది కాబట్టి కారం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. బాగా కలుపుకుని రెండు నిమిషాలు అలా వదిలేయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసులని యాడ్ చేసుకోండి. ఇవి యాడ్ చేసుకున్నాక నెమ్మదిగా కలుపుకోండి, లేకపోతే విరిగిపోతాయి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి.
మీరు egg fry చాలా విధాలుగా చేసి ఉంటారు, కానీ ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ అల్టిమేట్గా ఉంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించిన
పూర్ణాలను యాడ్ చేసుకోండి. ఇవి అందరూ ఇష్టపడరు, కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి.
రెండు నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, egg fry రెడీ.
ఈ విధంగా చేసిన ఎగ్ ఫ్రైను వేడివేడి అన్నంలో వేసుకుని తింటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.